చక్కటి ఆలోచనలు మాకు ఇవ్వండి. మీరు మాత్రమే మహిమ పొందండి. క్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది, ఒకసారి మనందరము కలిసి 104వ కీర్తన, 104వ కీర్తన 33వ చరణాన్ని ఒకసారి మనం చూద్దాం. చూడండి, ఒకసారి చదువుదాం. నేను చదువుతాను చూడండి. 104వ కీర్తన 33వ చరణం. నా జీవిత కాలమంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను, నేనున్నంత కాలము నా దేవుని కీర్తించెదను. నిజంగా ఈ యొక్క మంచి మాట, ఈ మాటను మనం చూస్తే గనక దావీదు గారు రాస్తున్నటువంటి ఈ కీర్తనలో నా జీవిత కాలమంతా నేను యెహోవాకు కీర్తనలు పాడతాను, నేనున్నంత కాలము నా దేవుణ్ణి కీర్తించెదను. జీవిత కాలము దేవుడిచ్చింది, ఉన్నంత కాలము అంటే మనం నిర్ణయించుకుంది. మరలా చెప్పనా, జీవిత కాలాన్ని అంటే దేవుడిచ్చాడు, నేనున్నంత కాలం అంటే మనము నిర్ణయించుకుంది. ఎట్లా అది అనంటే, నువ్వింతకాలం బ్రతకాలి, నువ్వింతకాలం ఉండాలి, ఇదిగో నీకంటూ కొన్ని దినాలను, కొన్ని సంవత్సరాలను నీకు ఇచ్చి, కొంత ఆయుష్ను నీకు ఇచ్చి నేను నిన్ను భూమి మీదకి పంపిస్తున్నా. పంపిస్తున్నటువంటి ఈ జీవితంలో నీ చిత్తము కాకుండా నా చిత్తముగా నువ్వు పని చేయాలి అని దేవుడు ఆయుష్కాలాన్ని ఇచ్చాడు. మరి నేనున్నంత కాలము అంటే దాని అర్థం ఏంటి అని అంటే, ఇప్పుడు కానీ అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడైనా సరే మీరు చూడండి, మన జీవితాన్ని మన చేతుల్లోకి తీసుకుని ఇది నా ఇష్టం అని ఎప్పుడైతే మనం వెళ్తామో అప్పుడే మనం ఉన్న కాలం లెక్క అవుతుంది. అప్పుడు ఏమవుతామనంటే దేవుడు, దెయ్యం, భక్తి, విశ్వాసం ఇవన్నీ కూడా పక్కకు పోతాయి. నా అనేటువంటి అహం మన లోపలికి వస్తుంది. అప్పుడు నా జీవితం నా ఇష్టం అంటాం. అర్థమైందా? ఎప్పుడైతే నా జీవితం నా ఇష్టం అంటామో అప్పుడు మనం ఏమైపోతాం? జీవితాన్ని దేవుని చేతిలో పెట్టాల్సింది పోయి ఎవరి చేతిలోకి వచ్చేసాం? అమ్మ మన చేతిలోకి వచ్చాం, మన చేతుల్లోకి తీసుకున్నాం. అపవాదిని తీసుకుని రాకండి ఇక్కడికి. అపవాదిని ఎప్పుడూ తీసుకురావద్దు, వాడు అక్కడ తేరగా దొరికాడు మీకు కదా. వాడిని తీసుకురావద్దు, మన చేతుల్లోకి తీసుకోవటం. రైట్. మీకు అపవాది అని అనుకుంటే గనక ఒకవేళ ఇప్పుడు నాకు పలావ్ తినాలనిపించిందమ్మా, పలావ్ తినాలన్న కోరిక ఎవరు పుట్టించారు? దేవుడా, సాతానా? ఎవరు పుట్టించారు? నాకు అనిపించింది, నా జిహ్వ రుచి అంటారు దాన్ని. నా నాలుకకు అనిపించింది ఈరోజు ఏమైనా సరే మొక్కలు వేసుకుని చక్కగా మంచి బిర్యానీ వేసుకుని తినాలి అని నాకు అనిపించింది. ఇది ఎవరి కోరిక? నాకు అనిపించింది. అది దేవుడికి అనిపించలేదు, సాతానికి అనిపించలేదు, నాకు అనిపించింది. తిన్న తర్వాత కడుపులో నొప్పి వచ్చిందనుకో, వాంతులు వచ్చినాయనుకో, దానికి కారకులు ఎవరు? సాతానా, దేవుడా, మనమా? ఎవరు చెప్పండి ఇప్పుడు? కాబట్టి ఊరికనే ప్రతిదానికి సాతాను మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టకండి. ఊరికనే అబండాలు వేస్తే వాడి కోపం వస్తుందా? వాడు కోపం వస్తే చాలా ప్రమాదం కదా, మనకు తెలిసిందే. వాడెవడు అంటే నాశనం చేసేవాడు. మంచోడాడు, నాశనం చేసేవాడు. మనం బాగుంటే వార్చలేనివాడు ఎవడు ఫస్ట్ అంటే వాడే. కాబట్టి ఎప్పుడు కూడా వాడిని రెచ్చగొట్టకూడదు మనం, చాలా ప్రమాదం. అందుకని మన జీవితాన్ని మన చేతుల్లోకి తీసుకుంటే ఎప్పుడు కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చలేం, అది దెబ్బ కొడుతుంది అప్పుడు. అందుకే దావీదు గారు ఏమంటున్నాడు, నా జీవితకాలం అంతయు నిన్ను కీర్తిస్తాను కదా, నేనున్నంతకాలము కీర్తిస్తాను. అంటే దేవుడిచ్చిన జీవితాన్ని బట్టి స్తుతిస్తూ తన జీవితాన్ని దేవుని చేతిలో పెట్టాడు. Praise the lord. ఎంత మంచి మాట, అర్థం కాలేదా? దేవుడు ఒక జీవితాన్ని మనకిచ్చాడు. ఆ జీవితంలో బ్రతకడానికి ఎలా బ్రతకాలో అన్ని విషయాలు మనకు నేర్పించాడు. ఈ జీవితాన్ని తీసుకెళ్ళి తిరిగి దేవుని చేతిలో పెడితే మన జీవితం చక్కగా ఉంటుంది. మన చేతుల్లోకే గనక ఒకవేళ తీసుకుని నేను అలా తిరుగుతాను, అలా వస్తాను, అలా వెళ్తాను, ఇది నా జీవితం అని ఒకవేళ అనుకుంటే అప్పుడు ఏమవుతుంది చూడండి. ప్రసంగ గ్రంథం 7వ అధ్యాయం, ప్రసంగ గ్రంథము 7వ అధ్యాయం 17వ వచనం. కొంచెం కష్టంగా ఉన్నా కానీ ఈ మాట చూడండి ఎంత భయంకరంగా ఉందో. 7వ అధ్యాయము 17వ వచన భాగం. అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోదువు అన్నాడు. అంటే ఏమైంది అక్కడ? ఎవరు నడిపించారు ఇతన్ని? అతనికి నచ్చినట్టుగా అతను తిరిగాడా, లేదా దేవుడు తిరగమన్నాడా? అమ్మా ఎవరు తిరగమన్నారు? తన జీవితాన్ని తనే ఏం చేశాడు? బుద్ధిహీనంగా తిరగడం ప్రారంభించాడంటే దేవుడు ఒక కొంతకాలం బ్రతకమని నీకు ఆయుష్నిస్తే నువ్వు వినకుండా నీ జీవితాన్ని నీ చేతిలో తీసుకుని నా జీవితమని నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతికితే దేవుడు నీకిచ్చినటువంటి జీవితం కాలం కన్నా నువ్వు ముందుగా వెళ్ళిపోతావు అంటాడు. ఈ రోజున అలాగే కదా చాలామంది వారి జీవితాలు పాడు చేసుకుంటున్నారు. ఎంత బాధాకరంగా ఉంటుంది. చిన్న పిల్లలు లేరు, పెద్దవాళ్ళు లేరు, యవనస్తులు లేరు, వాళ్ళు ఇష్టానుసారంగా వెళ్ళిపోతున్నారు. ఒకవేళ మనం ఏదన్నా సంతోషించాల్సినటువంటి విషయం ఉంటే దేవుడు కృప చూపించబట్టి, మనము దేవుని కొరకు పని చేయాలనేటువంటి ఉద్దేశము దేవుడు మనకివ్వబట్టి, తన చిత్తం మన మీద నెరవేర్చడం బట్టి మనం ఇంకా బ్రతుకున్నామంటే దేవునిని ఘనపరచడానికే. ఈ విషయం మనకి బాగా కూలంకషంగా బాగా అర్థమైతే అసలు ఎప్పుడు కూడా దేవునికి వ్యతిరేకమైన పనులు ఎప్పుడు కూడా మనము చెయ్యం. నీకు స్తోత్రం అంటాం, నీకు స్తుతులు అంటాం, నీకు వందనాలు అంటాం.
కనుక ఏదైనా జరగవచ్చు, ఎలాగైనా వెళ్ళొచ్చు, అది వేరే సంగతి. కానీ నా జీవితం నా ఇష్టం అనే మాట ఎప్పుడు మన నోట రాకూడదు. అలా తీసుకునే దుర్మార్గమైన హేమైనటువంటి పనులు చేసేవాళ్ళు వారి జీవిత కాలంలో దేవుడు ఊడిపోతుంది. దేవుడు నిర్ణయించిన కాలం కన్నా ముందుగా వెళ్ళిపోయారు. ఎంత బాధాకరం చూడండి. మరలా లూకాసువార్తకు రెండోసారి, లూకాసువార్త 19వ అధ్యాయము. మనకు తెలిసి ఇద్దరు వ్యక్తులు ఇక్కడ కనిపిస్తారు మనకి. చూడండి, ఒకడు లూకాసువార్త 19వ అధ్యాయం మొదటి వచనంలో ధనవంతుడు ఒకడు ఉండెను అని ఉంది కదా. ధనవంతుడు ఒకడు ఉండెను. అతను ఏం చేసేవాడు? ఊదా రంగు బట్టలు, సన్నపునారు వస్త్రాలు ధరించుకుని ప్రతిదినము బహుగా సుఖపడుచుండేవాడు. లాజరని ఒక దరిద్రుడు ఉండెను. వాడు ఎలా ఉండేవాడు? కురుపులతో నిండినవాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతని బల్ల మీద పడి రొట్టె ముక్కలతో ఆకలి తీర్చగొన కోరెను అన్నాడు. ఇద్దరు జీవితాలను ముందు పెట్టాడు. చూడండి ఒకసారి, ఇద్దరు జీవితాలని ముందు పెట్టాడు. ఒకరు ధనవంతుని యొక్క జీవితం, రెండవది భేదవాడైన లాజరు యొక్క జీవితం. రెండు జీవితాలు ఉన్నాయి. రెండు జీవితాలు కూడా ఎవరిచ్చారు? ఎవరిచ్చారు నాయన? దేవుడే కదా ఇచ్చాడు. సాతాను ఇస్తాడా? ఇప్పుడు దేవుడే ఇచ్చాడు. కానీ దేవుడిచ్చిన జీవితంలో ధనవంతుడు ఏం చేశాడంటే తన జీవితాన్ని తన చేతుల్లోకి తీసుకుని నా ఇష్టం అన్నాడు. కానీ లాజర్ ఏం చేశాడంటే, భేదవాడు లాజర్ ఏం చేశాడంటే, లేదు లేదు, ఏమీ లేని స్థితిలో, భేదవారుగా ఉన్నటువంటి స్థితిలో ఉన్న వాళ్ళకి ఏం ఆలోచన ఉంటుంది? ఈ రోజున ఎలా బ్రతకాలి, ఈ రోజున ఎలా తెచ్చుకోవాలి, ఎలా ఈ పొట్టను పోషించుకోవాలి, ఎలా ఈ కుటుంబాన్ని పోషించుకోవాలి, ఇది కదా ఆలోచన ఉంటుంది. కానీ భేదవాడుగా ఉండి ఏమీ లేనటువంటి స్థితిలో ఉండి తను దేవుని కొరకే తన జీవితాన్ని కాపాడుకున్నాడు. ఎలా చెప్పగలుగుతారు మీరు అంటే 22వ వచనంలో చూడండి ఏమని రాయబడి ఉంది. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనుపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతపడ్డాడు. కానీ బాధపడుతున్నాడు. ఇప్పుడు పాతాళములో బాధపడుచు అనుంది చూడండి 23లో ఉంది కదా. మరి కారణం ఏంటి అంటే 25వ వచనంలో, అందుకు అబ్రహాము కుమారుడా, ధనవంతుని గురించి మాట్లాడుతున్నాడు, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు నువ్వేం చేశావు అంటే తన జీవితాన్ని ఏం చేశాడు? తన చేతుల్లోకి తీసుకుని నా ఇష్టం అన్నాడు. మీరు ఎప్పుడన్నా నా ఇష్టం అన్నారా? ఎప్పుడన్నా అన్నారా? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఎప్పుడైనా నా ఇష్టం, నా జీవితం, నేను తింటాను, నేను తిరుగుతాను, నేను వెళ్తాను, అసలు నువ్వెవరు అన్నాం ఎప్పుడన్నా? అమ్మతోనో నాన్నతోనో సేవకుడితోనో సంఘంతోనో సహవాసంతోనో లేదంటే ఎవరైనా బంధువులతోనో ఎవరితోనైనా ఎప్పుడైనా నా ఇష్టం నా జీవితం. మందు తాగేవాడిని అడగండి ఎప్పుడైనా సరే మీరు, ఒరే తాగడం మానేరా, నీకు దండం పెడతాను, ఏ నువ్వేమైనా డబ్బులు ఇస్తున్నావా? నా డబ్బులు నా ఇష్టం, నా డబ్బులతో నేను తాగుతుంటే నీకేటి నొప్పి, నీకేటి బాధ అని అనరండి.
ఎందుకురా రోడ్డు మీద పడి అత్తమాన బిర్యానీ తినేస్తున్నాం, పొట్ట కుళ్ళిపోయి పాడైపోతే చచ్చిపోతావరా అంటే, నా బిర్యానీ నేను తింటాను, నా డబ్బులు నేను తింటాను, నీకేంటి? మీరు ఎవరినైనా అడగండి, ఫస్ట్ ఏమంటారు వాళ్ళు? నా ఇష్టం, నా డబ్బులు. అలాగే మీరు ఎప్పుడన్నా అన్నారా? అన్నారా చెప్పండి. ఒకవేళ అంటే దేవుడు మీకు ఏం నేర్పించాడు? నీ జీవితం నీ ఇష్టం కాదమ్మా, అది నా ఇష్టం, కనుక నీ జీవితం నీ చేతుల్లో కాదు నా చేతుల్లో పెట్టు అని దేవుడు నేర్పించాడు కదా మనకి. ఒకవేళ మనం అట్లాగే అనుకుని ఉంటే గనక మనం ఏం చేయాలి? దాన్ని మన జీవితాన్ని మన చేతుల్లో తీసుకెళ్ళి ఎవరి చేతుల్లో పెట్టాలి? దేవుని చేతిలో పెట్టాలి. అప్పుడు ఎంత బాగుంటాం, సూపర్గా ఉంటాం మనం, ఎంత బాగుంటాం. మన ఆలోచనలు ఎప్పుడు కూడా ఎప్పుడు పనికిరావు. చాలా విషయాల్లో మనం ఏదేదో మాట్లాడుకుంటా అనుకుంటాం, కానీ ఎప్పుడు పనికిరావు, ఎప్పుడు ఫెయిల్ అవుతాయి మన ఆలోచనలు. అందుకే నువ్వు నీ జీవితకాలంలో నీకు ఇష్టమైన సుఖం అనుభవించావు. లాజరు ఏమయ్యాడు? కష్టపడ్డాడు. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు, నువ్వేం చేస్తున్నావు? యాతన పడుతున్నావు. అంటే ఎవరి జీవితాన్ని ఎవరు వారి చేతిలో పెట్టుకుంటే జరిగేది ఏదంటే యాతన, బాధ. దేవుని చేతిలో పెడితే ఎలా ఉంటుందంటే ఈ లోకంలో చాలా కష్టంగా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుందండి. కానీ దేవుని దగ్గర నెమ్మది దొరుకుతుంది. లాజర్కి ఏం దొరికింది? నెమ్మది దొరికింది. అందుకనే మనం ఇంకొంచెం చూద్దాం, పోనీ చదువుదాం. ఇంకో కొంచెం మాట చూస్తే కనుక హెబ్రీ పత్రిక చూడండి. హెబ్రీ పత్రిక దేవుని చేతుల్లో పెట్టినటువంటి జీవితాలు ఎలా ఉన్నాయనేది ఒకసారి చూడండి, ఎంత బాగుంటుంది అక్కడ. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయములో చివరి వచనం,
విశ్వాసము ద్వారా తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారైనను, సాక్ష్యము పొందిన వారైనను మనము లేకుండా
వీరందరూ తమ విశ్వాసము ద్వారా ఏంటమ్మా సాక్ష్యం పొందిన వారైనను మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము అన్నాడు. చాలమ్మా. అంటే వీరందరంటే ఎవరు అంటే ఈ 11వ అధ్యాయంలో ఉన్నటువంటి విశ్వాస వీరుల జాబితా. ఈ 11వ అధ్యాయంలో ఉన్నటువంటి వారిని మనం గమనిస్తే కనుక అక్కడ హేబెలు ఉన్నాడు, హనోకు ఉన్నాడు, నోవాహు ఉన్నాడు, అబ్రాహం ఉన్నాడు, ఇస్సాకు ఉన్నాడు, యాకోబు ఉన్నాడు, అక్కడ శారాయి ఉంది కదా. ఇంకా కొంచెం పైకి వచ్చేస్తే మళ్ళీ అక్కడ మోషే ఉన్నాడు, రాహాబు ఉన్నది, గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలు, ఇలా చాలామంది ఉన్నారు అక్కడ. వీళ్ళందరూ వీళ్ళ జీవితాలను తీసుకెళ్ళి దేవుని చేతిలో పెట్టినందుకు వాళ్ళు పడినటువంటి శ్రమలేంటో తెలుసా? 33వ వచనంలో చూడండి. వారు విశ్వాసము ద్వారా రాజ్యములు జయించారు, నీతి కార్యాలు జయించారు, వాగ్దానాలు పొందారు, సింహముల నోళ్ళు మూశారు, అన్నీ చేశారు వాళ్ళే. అగ్ని బలమును చల్లార్చారు. ఎవరు వీళ్ళందరూ అంటే విశ్వాసులే. ఖడ్గదారను తప్పించుకున్నారు, బలహీనులుగా ఉండి బలపరచబడ్డారు, యుద్ధములో పరాక్రమశాలులైన అన్యుల సేనలను వారు ఏం చేశారంటే పారద్రోలు వీళ్ళందరే చేశారు. దానియేలు ఏం చేశాడు? సింహాల బోనులో ఉండి అంటే తన జీవితాన్ని ఎవరి చేతిలో పెట్టాడు? దేవుని చేతిలో పెట్టాడు. దేవుడు ఏం చేశాడంటే ఆయన జీవితాన్ని తన చేతిలోకి తీసుకుని, దానియేలు అప్పుడే నువ్వు వెళ్ళిపోవడానికి ఇంకా ఏం ఛాన్స్ లేదు, కాబట్టి సింహాలను మీరు ఆగండిరా, కొంతకాలం మీరు ఆగండి అన్నాడు చిన్న సింహాలని. అప్పుడు సింహాలు ఏమైపోయినాయి అంటే నోరు మూసుకు కూర్చున్నాయి. ఒకవేళ మామూలుగా అయితే సింహం నోరు మూసుకుంటుందా? పైగా ఆ గుహలో ఉన్నటువంటి సింహాలు సామాన్యమైనవి కాదు, బాగా ఆకలిగా ఉన్న వాటినే పెడతారు అక్కడ. ఎందుకంటే సింహానికి ఆకలి వేయలేదనుకోండి ఏం తిందో. సింహం తెలివి ఏంటంటే, సింహం కడుపు నిండగా ఆహారం ఉందనుకోండి, అది ఇంకెవరిని ఏమీ చేయదండి. నువ్వు పక్కన వెళ్ళి ఇలా పక్కకి వెళ్ళి కూర్చుని దాని పక్కన పడుకున్నా కూడా ఏమీ చేయదు. కానీ బాగా ఆకలేసింది అనుకోండి, ఏది కనపడినా సరే టప్పని మింగేస్తుంది. మనకి బాగా ఆకలేసినా ఆకలి వేయకపోయినా బాగా తినేది ఎవరనుకుంటున్నారు? సొప్పరు మీరు. ఇది మాత్రం సొప్పరు. ఎవరనుకుంటున్నారు? మనమే. ఇక్కడ దాకా ఆల్రెడీ ఉన్నప్పటికీ కూడా తింటాకేం లేదా, తింటాకేమైనా ఉందా, తింటాకానే ఇది ఆల్రెడీ ఇక్కడ దాకా ఉంది, పులి తేనుపులు వస్తున్నాయి, అయినా సరే ఏం అడుగుతాం, తింటాకేం లేదా అంటనే ఉంటాం మనం అలా. కానీ సింహాలు అలా చేయవు. కనుక దానియేలు కొంతకాలం ఉండాలి, నువ్వు ఉండు నాయనా. షడ్రకు మేషాకు అబేద్నెగోలు వాళ్ళ జీవితాన్ని ఎవరి చేతిలో పెట్టారు? కాబట్టి వాళ్ళు ఏమన్నారు, నువ్వు చంపితే చంపుకో, చచ్చిపోవాలనుకుంటే చచ్చిపోతాము, ఒకవేళ బతుకుండాలంటే బతుకుతాము, ఏదైనప్పటికీ కూడా దేవుని చిత్తము. ఎందుకంటే మా జీవితం ఎవరి చేతిలో ఉంది? ఆయన చేతిలో ఉంది. ఏం చేసుకుంటావు చేసుకోబా అన్నారు. వాడికి ఇంకా కోపం వచ్చేసి, అరే మీరు అటు ఇటు మాట్లాడతారు, మీరు తీసుకెళ్ళి ఎందులో వేసాడు? అగ్నిగుండంలో పడేశాడు. ప్రభు అందులోకి వెళ్ళి, ఇప్పుడు మీరు కాలలేరు, ఇప్పుడు మీరు కాలరు, ఎందుకంటే అగ్నిలో పడ్డారు కానీ మీరు కాలరు, ఎందుకంటే మీ టైం ఇంకా కాలేదు, మీరు ఇంకా ఉండాలి, మీరు చేయాల్సిన పని ఉంది, కాబట్టి వచ్చాను, బయటకు వచ్చాను, బయటకు వచ్చాను. ఎంత ఆశ్చర్యం చూడండి. కానీ అదే గొప్ప దేవుడు, అదే రక్షించే దేవుడు, అదే సమర్థత కలిగిన దేవుడు, మృతులను సహితం తీసుకుని పైకి లేపగల శక్తిమంతుడైనటువంటి దేవుడు యాకోబును, అపోస్తుడైనటువంటి యాకోబును చంపేస్తూ ఉంటే చచ్చిపోవడానికి అనుమతి ఇచ్చాడు. చాలేనైనా నీ జీవితం ఇప్పటి వరకు బ్రతికావు చాలు, వచ్చేసి అన్నాడు. అదే స్టెఫెను దేవుని కొరకు పౌరుషంగా బ్రతుకుతూ ఉంటే, రాళ్లతో కొట్టి చంపేస్తూ ఉంటే దేవుడు అనుమతి ఇచ్చాడు, ఇంక నువ్వు చచ్చిపోనాయనా చాలు నీకు, వచ్చేసాయి అన్నాడు. అంటే చిన్న కాలమైనా పెద్ద కాలమైనా ఏ కాలంలోనైనా జీవితకాలం అనేది ఆయన ఇస్తే, నేనున్నంత కాలం అనేటువంటి జీవితాన్ని ఆయన చేతుల్లో పెడితే ఆయన ఎప్పటి వరకు నడిపించాలో అప్పటి వరకు నడిపిస్తాడు. అప్పటి వరకు ఈ జీవితం ఎవరి చేతిలో ఉండాలంటే ఆయన చేతిలో ఉండాలి. అందుకే ఇన్ని మంచి కార్యాలు చేసినటువంటి వీళ్ళే చూడండి, 35వ వచనంలో, 36వ వచనంలో మరికొందరు యాతన పెట్టబడ్డారు, మరికొందరు తిరస్కారం, కొరడా దెబ్బలు, మరి బంధకాలు, ఖైదు అనుభవించారు, రాళ్లతో కొట్టబడ్డారు, రంపాలతో కోయబడ్డారు, శోధింపబడ్డారు, ఖడ్గంతో చంపబడ్డారు, గొర్రె చర్మములు మేక చర్మములు వేసుకున్నారు, దరిద్రులుగా ఉన్నారు, శ్రమపడ్డారు, హింస పొందారు, అడవుల్లో కొండల్లో గుహల్లో సొరంగంలో తిరుగులాడుచు సంచరించారు.
అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు అంట. మరి ఈ విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? ఎందుకు యోగ్యమైనది కాదు అంటే, మన జీవితాన్ని దేవుని చేతుల్లో పెడితే దేవుని చిత్తానుసారంగా మనం బ్రతికేటప్పుడు మనము ఈ లోకానికి మంచివారిగా కనబడం, ఈ లోకానికి మనం యోగ్యులుగా కనబడం. వీళ్ళు పిచ్చోళ్ళు అంటారు. ఎవరైతే ప్రభుని అంగీకరించి ప్రభు కొరకు బ్రతకాలనుకున్నారో లోకానికి మనం ఎలా కనిపిస్తాం? వాళ్ళకి పిచ్చోళ్ళు. వీళ్ళకి ఏమైందిరా, మూడు మేకులు పీక్కలను పట్టుకుని ఊరంతా తిరుగుతున్నారు, శవాన్ని పట్టుకుని ఊరేగిస్తున్నారు, ముసుగులు వేసుకుని తిరుగుతూ ఉన్నారు, ఏమైందిరా వీళ్ళకి అని చెప్పేసి మన గురించి రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు, ఏవేవో కామెంట్లు చేస్తూ ఉంటారు, రకరకాలుగా అంటూ ఉంటారు. కారణం ఏంటంటే వారి జీవితం వారి చేతుల్లో ఉంది, కానీ మన జీవితం ప్రభు చేతిలో ఉంది. Praise the lord. మరి ఈ వ్యత్యాసం కనబట్టలేదా? అందుకే నీ జీవితం గురించి నువ్వేం సాక్ష్యం చెప్తావంటే, పుట్టిన నాటి నుండి చచ్చిపోయే వరకు లోబడే గుణం ఉండాలి, లోబడే గుణం ఉండాలి, దీనత్వం ఉండాలి. ఎస్తేరు చూడండి, పుట్టిన నాటి నుండి ఎట్లా ఉంది? తన చిన్నాన్న ఆ సన్నిధిలోనే ఉండి భయభక్తులు కలిగి ఉంది. మహారాణి దగ్గరికి వచ్చినప్పటికీ కూడా, మహారాణి స్టేజ్ వచ్చినప్పటికీ కూడా ఏం చేసింది? ఇదివరకు ఎలాగైతే లోబడిందో అలాగే లోబడిందంట. మనకు ఒక ఎకరం పొలం ఉంటే ఎక్కడుంటామమ్మా మనం? ఎకరం పొలం వద్దు, 1 లక్ష రూపాయలు జేబులోకి వస్తే ఎలా ఉంటామమ్మా మనం? ఎక్కడికి వచ్చినాయి అంట. ఎప్పుడు ఇది మర్చిపోకూడదు మనం, ఎప్పుడు ఇది మర్చిపోకూడదు మనం. ఎందుకంటే మనకున్న డబ్బు, ధనం, లక్ష్యం పరలోకానికి తీసుకుని వెళ్ళదు, తీసుకుని వెళ్ళదు, తీసుకుని వెళ్ళదు. కనుక ఎప్పుడు కూడా దాన్ని నమ్మకూడదు మనం. ఏ స్థాయికి వెళ్ళిపోయింది తను? సామాన్యంగా ఒక సామాన్యమైన పూరి గుడిసెలో ఉండేటువంటి స్త్రీ ఎస్తేరు. కానీ ఊహించలేదు, అనుకోకుండానే తీసుకెళ్ళి ఎక్కడ కూర్చోబెట్టారంటే అహష్వేరోషు సన్నిధిలో అంతఃపురంలో కూర్చోబెట్టారు తీసుకెళ్ళి. అప్పుడు దాకా మట్టి ముద్దలాగా ఉండి మట్టి వాసన వచ్చేటువంటి ఎస్తేరు ఇప్పుడు సువాసన వస్తుంది. ఎట్లా, ఎలా వచ్చిందబ్బా? తను ప్రార్థన చేసిందేంటి? నేను ఈ దేశానికి యువరాణి అయిపోవాలి, యువరాణి అయిపోవాలి. ఏమైనా ప్రార్థన చేసిందా? ఏమీ చేయలా. ఈ సమయంలో నువ్వు ఇక్కడ ఉండాలి, ఆ సమయానికి నువ్వు అక్కడ ఉండాలి. ఎవరు నిర్ణయించారు ఇది? దేవుడు నిర్ణయించాడు. ఎట్లా అంటే తన జీవితాన్ని తీసుకెళ్ళి ఎవరి చేతిలో పెట్టింది? దేవుని చేతిలో పెట్టింది. కాబట్టి దేవుడు ఎప్పుడు ఎక్కడ ఎలా నడిపించాలో అలా నడిపించుకుంటా తీసుకెళ్ళిపోయాడు. అందుకని మహారాణి పొజిషన్ వచ్చినా కూడా ప్రభువా నీకు స్తోత్రము నాయనా, నీకు వందనాలు నాయనా అంటే బతికింది.
యోబు గారి గురించి మనకు బాగా తెలుసు. మా సువార్తరాజు ఫ్రెండ్ యోబు అంటే తెలుసు కదా మీకు, మా సువార్తరాజుకి ఫ్రెండ్. యోబు గారిని గురించి కూడా మీరు ఆలోచించి చూడండి. యోబు గారు ఊజు దేశంలోనే అతి భయంకరమైనటువంటి ధనవంతుడు. మీరు ఆలోచించాలి, ఊజు దేశంలోనే అతి భయంకరమైన ధనవంతుడు అంటే ఆ దేశంలోనే ఎవరికి అంత ధనం లేదు, అంత ధనవంతుడు. నీకేముంది? అతనుకున్న ధన సంపద ఈ రోజుల్లో అంటే రకరకాలుగా ఏదో కొలుస్తారు, కానీ అతనుకున్న ధన సంపదను చూడండి ఎలా కొలిచారో ఆ రోజుల్లో. చూడండి ఒకసారి యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఒకసారి చదవండి, మొదటి వచనంలో చదవండి. యూజు దేశమునందు యోబు అని ఒక మనుష్యుడుండెను, అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు, 7 కొడుకులు 3 కుమార్తెలు ఉన్నారు. అతని జీవితం గురించి చెప్పాడు అక్కడ. ఆ తర్వాత 7,000 గొర్రెలు. 7,000 గొర్రెలు అంటే ఎంత అండి ఇప్పుడు? 7,000 గొర్రెలు అంటే ఎంత ధనం ఉన్నట్టు? మనకు ఒక 2 గొర్రెలు ఉన్నంటే మాయా మాయా ఓ 2 గొర్రెలకే ఆటలు అట్టుకుని ఊరంతా తిరిగేస్తాం. మళ్ళీ ఎవడన్నా కనపడితే మాయా మొన్న తెచ్చాను, ఎలా ఉన్నాయి ఏటో. 2 గొర్రెలకే ఎన్ని గొర్రెలు ఉన్నాయంట? 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, తర్వాత 500 జతల ఎడ్లు, 500 జతలు, ఆ తర్వాత 500 ఆడగాడిదలు కలిగి బహుమంది పనివారు అతనికి ఆస్తిగా ఉండెను. ఈ రోజున ఒక చిన్న మేడ కడితే నిన్ను పట్టుకోలేం, ఒక ఎకరం పొలం కొంటే నిన్ను పట్టుకోలేం, ఓ క్రాప పంట దాన్ని ఏమంటారమ్మా? మరి ఏ లెవెల్లో ఉన్నాడో ఒకసారి యోబు గారి గురించి మీరు ఆలోచించండి. ఏ లెవెల్లో ఉన్నాడో. 10 లక్షలు బ్యాంకులో ఉంటే ఎలా ఉంటాం మనం? 10 లక్షలు ఉంటే వాళ్ళు మామూలు నడుస్తామండి అసలు? మామూలుగా నడుస్తావా? అయ్యయ్యయ్యో, అసలు జీవితం ఏంటో ఏం అర్థం కాదు. దావీదికి ఇదంతా అర్థమైంది, భక్తులకి అర్థమైంది, అపొస్తలులకి అర్థమైంది. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా నా ఇష్టం అనే మాట ఎప్పుడూ మాట్లాడలేదు. మనమే అంటాం నా ఇష్టం, ఏంటి ఇప్పుడు? అంత ధనవంతుడు కూడా ఎలా వాడంట? యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయము భక్తి కలిగినోడంట. అబ్బా, అంత ధనవంతుడు ఎవరన్నా ఉంటుందండి? అంత ధనవంతుడికి భయభక్తులు ఉంటాయా? ఎలా పడితే అలా ఉంటాడు. ఏమన్నా అడిగితే నా ఇష్టం అంటాడు, కానీ ఎప్పుడు నా ఇష్టం అనలేదు. అన్నీ పోనీ అంటే ఒక్క దెబ్బకి అన్నీ పోతే మళ్ళీ ఏమన్నాడు చూడండి 21వ వచనంలో, 20, 21 యోబు గ్రంథం 1వ అధ్యాయం. అప్పుడు యోబు లేచి తన పైవస్త్రము చింపుకుని తల వెంట్రుకలు గొరిగించుకుని నేల మీద సాష్టాంగపడి నమస్కారము చేసి ఏమన్నాడు?
నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరిగా వచ్చాను, దిగంబరిగా అక్కడికి వెళ్ళిపోతాను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ విషయములలో ఏ విషయమందును యోబు ఏ పాపము చేయలేదు, దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు. అసలు ఏం అద్భుతం అండి బాబా. కాలుకి దెబ్బ తగిలితే చాలు, ఛీ చర్చికి వెళ్తుంటే దెబ్బ తగిలేసింది, నేను వెళ్ళను ఎలా. చిన్ని చిన్ని కారణాలు చాలు, పెద్ద పెద్ద కారణాలు అవసరం లేదు. కానీ తన కుటుంబం నాశనం అయిపోయి, బిడ్డలు చచ్చిపోయి, శరీరం కుళ్ళిపోయి, అన్నీ అయిపోయినప్పటికీ కూడా యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొను, నీకు స్తోత్రం. ఏమండి, ఇలా చెప్పగలిగినటువంటి కెపాసిటీ, శక్తి ఎలా వస్తుందో తెలుసా? ఆయన జీవితం దేవుని చేతుల్లో ఉన్నప్పుడు. మన చేతుల్లో ఉంటే మనం చెప్పలేం తెలుసా? మన చేతుల్లో మనం చెప్పలేమండి. ప్రతిదానికి చస్తూ భయపడుతూ బ్రతకాలి. కానీ ఆయన చేతుల్లో ఉంటే అద్భుతాలు చూస్తాం. ఏమైనా జరుగుతుంది, కష్టం రావచ్చు, బాధ రావచ్చు, సంతోషం రావచ్చు, అన్నిటినీ సమానంగా స్వీకరించగలుగుతాం. కనుక నీ జీవితం ఎవరి చేతుల్లో ఉందో ఈ రాత్రి నువ్వు ఆలోచించాలి. నీ చేతుల్లో ఉందా, దేవుని చేతుల్లో ఉందా? దేవుని చేతుల్లో ఉంటే ఎప్పటికీ భయపడం, నీకు స్తోత్రం అనుకుంటాం. ఏ సమయంలోనైనా, ఏ పరిస్థితులలోనైనా, ఎలాంటి సంగతుల్లోనైనా దేవా నీకు స్తోత్రం అంటూ బతకగలుగుతాం. ఒకవేళ మన చేతుల్లో ఉంటే గనక అన్నీ బాగుంటే స్తోత్రం, ఏమీ లేకపోతే ఇంకేమీ ఉండదు. అందుకే యోబు ఎప్పుడు కూడా ప్రార్థన చేయడం మానలా. పొద్దున్నే లేచి దహన బలి అర్పించేవాడు, అదంటే ప్రార్థనే అది. యోబు నిత్యము అలాగు చేయుచుండెను, అది ప్రార్థనే. భక్తులందరూ కూడా అలాగే ప్రార్థన చేయడం మానలా. దానియేలు కూడా గుహలోకి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా ఏం చేశాడు? ప్రార్థనే, ప్రార్థనే. మన బలహీనతలన్నీ పక్కన పెట్టాలి. మనం ఏ స్థితిలోనైనప్పటికీ కూడా, ఎలాంటి సమయంలో అయినప్పటికీ కూడా దేవుడు నన్ను చూస్తున్నాడు, నా జీవితం నీది నాయన అనుకుని మన జీవితాన్ని ఎవరి చేతిలో పెట్టాలి? దేవుని చేతిలో పెట్టాలి. అప్పుడు మనం చాలా బాగుంటాం. యేసుక్రీస్తు ప్రభువారు కూడా చూడండి, తన జీవితంలో ఎప్పుడు కూడా నా ఇష్టం అన్నాడు ఆయన. ఏమన్నాడు ఆయన? తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, ఆయనను నా ఇష్టము కాదు నీ చిత్తమే. ఎందుకన్నాడు నా మాట తెలుసా? మనకి మాదిరి చూపించడానికి, మనకి తెలియచేయడానికి. నేను నా జీవితాన్ని నా తండ్రి చేతుల్లో పెట్టాను, మీరు కూడా మీ జీవితాల్ని తండ్రి చేతిలో పెట్టండి అని చెప్పడానికి. తండ్రి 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 అంటే వెళ్ళిపోయాడు ఆయన. ఈ విషయాలు మనం మర్చిపోయి మనకు అర్థం కాక నా ఇష్టం ఇప్పుడు ఏంటి అంటాం. దానివల్ల మనం నష్టపోతాం.
నష్టపోతాం. జీవితంలో ఎవరో వచ్చి మనల్ని పాడు చేయరు, మనమే మన జీవితాన్ని ఏం చేస్తామంటే పాడు చేసుకుంటాం. అది చాలా తప్పు. కనుక ఎప్పటికీ మనం అలాంటి స్థితి కలిగి ఉండకూడదు, ఆ స్థితిలోకి మనం వెళ్ళకూడదు. కనుక మరలా ఆ మాట చదువుకుని మనం ముగిద్దాం. చూడండి, 104వ ఆ కీర్తనలో మనం చదువుకున్న మాట ఎంత మంచి మాట దేవుడు చక్కగా జ్ఞాపకం చేశారు ఈరోజు మనకి. 33వ వచనం, నా జీవిత కాలమంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడేదను, నేనున్నంత కాలము నా దేవుని కీర్తించెదను. అండర్లైన్ చేసుకున్నారా మాట? మరి నా జీవిత కాలం అంతా నేను కీర్తనలు పాడతాను, నేనున్నంత కాలము దేవుణ్ణి స్తుతిస్తాను. అంటే దేవుడు ఒక జీవితాన్ని నాకు ఇచ్చాడు, నేను ఇచ్చిన నా జీవితాన్ని ఆయన చేతుల్లోనే పెడుతున్నాను. కనుక మరి ఆయన చేతుల్లో పెడతారా? ఆయన చెప్పినట్టుగా నడుచుకుంటారా? మరి ఆయన చేతుల్లో పెడితే ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి, నీ చేతుల్లో పెడితే నీ ఇష్టం అంట. కనుక ఏది అనేది ఆలోచించాలి, ప్రార్థించటం మానవద్దు. ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం.